హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Ambati Mohan Creations. నేను మీ అంబటి మోహన్. ఫ్రెండ్స్, ఈరోజు మరో సరికొత్త నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ని ఆంధ్రప్రదేశ్ మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖలో ఉన్నటువంటి పలు రకాల పోస్టులను భర్తీ చేయడానికి kurnool డిస్టిక్ నుంచి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్లో ఏ ఏ వేకెన్సీస్ను వీరు భర్తీ చేయనున్నారు, అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏజ్ లిమిట్ ఎలా ఉండాలి, శాలరీ ఎలా ఉంటుంది అన్న పూర్తి వివరాలను నేను ఈ వీడియోలో మీకు తెలియబోతున్నాను. వీడియోను స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు మీరు తెలుసుకోగలరు. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ను kurnool జిల్లా పరిధిలోని పెద్దపాడు మరియు పత్తికొండ బాలసదనంలో ఉన్నటువంటి వేకెన్సీస్ను భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో ఏ ఏ వేకెన్సీస్ ఉన్నాయి అన్న విషయాలు చూసినట్లయితే కనుక హెల్పర్కు సంబంధించి పెద్దపాడులో అవుట్సోర్సింగ్ విధానం కింద ఒక వేకెన్సీస్ ఉంది. అది ఓసీ మహిళలకు కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ వచ్చేసి ముప్పై నుంచి నలభై ఐదు సంవత్సరాలు ఉండాలని తెలియజేశారు. నెలకు శాలరీ ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు ఇవ్వడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. హౌస్ కీపర్కు సంబంధించి పెద్దపాడులో ఒక వేకెన్సీస్ ఉంది. అది ఎస్టీ మహిళలకు కేటాయించడం జరిగింది. ఏజ్ లిమిట్ సేమ్ అండి. శాలరీ వచ్చినట్లయితే కనుక ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు నెలకి ఇవ్వడం జరుగుతుంది. కుక్కుకు సంబంధించి పెద్దపాడు మరియు పత్తికొండ నందు రెండు పోస్టులు ఉన్నాయి. ఒకటి ఓసీ మహిళలకు కేటాయించడం జరిగింది, ఒకటి ఎస్సీ మహిళలకు కేటాయించడం జరిగింది. దీనికి శాలరీ వచ్చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. హెల్పర్ కమ్ నైట్ వాచ్మెన్కు సంబంధించి పెద్దపాడులో అండ్ పత్తికొండలో రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఓసీకి ఒకటి కేటాయించడం జరిగింది, ఎస్సీ మహిళలకు ఒకటి కేటాయించడం జరిగింది. శాలరీ విషయానికి వచ్చినట్లయితే ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు ఇవ్వడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. పార్ట్ టైం టీచర్స్కు సంబంధించి ఎడ్యుకేటర్కి సంబంధించిన వేకెన్సీస్ చూసినట్లయితే పెద్దపాడులో అండ్ పత్తికొండలో కలిపి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఒకటి ఓసీ ఉమెన్స్ కేటాయించడం జరిగింది, ఒకటి ఎస్సీ ఉమెన్స్కి కేటాయించడం జరిగింది. వేకెన్సీస్ను మహిళలకు మాత్రమే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ వచ్చి థర్టీ సంవత్సరాల నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ మధ్య ఉండాలి. అలాగే నెలకు శాలరీ పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. Friends, art and craft cum music టీచర్కు సంబంధించి పెద్దపాడు అండ్ పత్తికొండ నందు కలిపి టూ వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఓసీకి ఒకటి కేటాయించడం జరిగింది, ఎస్సీ ఉమెన్స్కి ఒకటి కేటాయించడం జరిగింది. ఏజ్ లిమిట్ వచ్చేసి సేమ్ అండి. సెల నెలకు శాలరీ వచ్చేసి పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇన్స్ట్రక్టర్ కమ్ యోగా టీచర్కు సంబంధించి పెద్దపాడు నందు ఒకటి, పత్తికొండ నందు ఒకటి వేకెన్సీస్ ఉంది. ఓసీ ఉమెన్స్కి ఒకటి, ఎస్సీ ఉమెన్స్కి ఒకటి కేటాయించడం జరిగింది. శాలరీ వచ్చేసి పదివేల రూపాయలు పే చేయడం జరుగుతుందని అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కు ఎలా అప్లై చేయాలి అన్న విషయానికి వచ్చినట్లయితే కనుక వారు ఇక్కడ ఒక అఫీషియల్ వెబ్సైట్ని అయితే ఇవ్వడం జరిగింది. ఆ వెబ్సైట్ ద్వారా లాగిన్ అయ్యేసి మీరు అప్లికేషన్ ఫామ్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. డౌన్లోడ్ చేసుకున్న అప్లికేషన్ని వాళ్ళు ఇచ్చిన నిర్దిష్ట ఫార్మాట్లో మీ యొక్క డీటెయిల్స్ అంటేని ఫిల్ చేసేసి దానికి మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ యొక్క సర్టిఫికేట్స్ని అతికించి అలాగే జిరాక్స్ కాపీలను గెజిటెడ్ అధికారితో సంతకం చేయించి జతపరచాల్సి ఉంటుంది. దానితో పాటు మీ యొక్క సొంత చిరునామాను రెండు కవర్లలో స్టాంపులు తగినన్ని స్టాంపులు అతికించేసి అప్లికేషన్ అయితే జత చేసి మీరు kurnool జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్, జిల్లా స్త్రీ మరియు శిశు అభివృద్ధి మరియు సాధికారిక అధికారి, రూమ్ నెంబర్ నూట ఇరవై రెండు, kurnool జిల్లా కలెక్టరేట్ వారి కార్యాలయం నందు దరఖాస్తును అయితే సమర్పించాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, వారు తెలియజేసిన డేట్ల లోపు ఆ డేట్లు ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదో తేదీ లోపు సాయంత్రం ఐదు గంటల లోపు అయితే మీరు అప్లికేషన్ను అక్కడికి చేరే విధంగా మీరు పంపించాల్సి ఉంటుంది. లేదా మీరే డైరెక్ట్ వెళ్ళేసి అక్కడ అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయొచ్చు అని అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, నోటిఫికేషన్ని వీరు పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదో తేదీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీ నుండి ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీలోగా పని దినములలో మాత్రమే ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కలెక్టరేట్ ఆఫీస్లో మీ అప్లికేషన్స్ని అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ మీద మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక ఈ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా లాగిన్ అయ్యేసి మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. అలాగే అప్లికేషన్ ఫామ్ కూడా దానిలోనే ఉంటుంది, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ అఫీషియల్ వెబ్సైట్ లింక్ని నా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ నోటిఫికేషన్ యొక్క షార్ట్ నోటిఫికేషన్ని పీడిఎఫ్ డౌన్లోడ్ లింక్లో నా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు అప్లై చేసే ముందు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చదివి పూర్తిగా అర్థం చేసుకొని మీరు అర్హులు అనిపిస్తే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. Friends, thank you for watching.